ఎన్నికల కౌంటింగ్ జరిగే రోజు తర్వాత కూడా ఎటువంటి అల్లర్లు లేకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ELURU జిల్లా SP దాసరి ప్రశాంతి సూచించారు. గురువారం పెదవేగి పోలీస్ స్టేషన్ను ఆమె సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ కు సంబంధించి ఎవరైనా అల్లర్లు సృష్టిస్తే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆమె అన్నారు. ముఖ్యంగా యువత వారి అభిమాన నాయకులు గెలుపోటములకు సంబంధించి గొడవలకు దిగితే వారి భవిష్యత్తు నాశనమవుతుందని, అల్లర్లకు సంబంధించి వారిపై కేసులు నమోదు చేయడం వల్ల వారి భవిష్యత్తు పాడవుతుందని, దీనిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ ఎన్నికల కౌంటింగ్ సమయంలో కానీ తర్వాత గానీ ఎటువంటి అల్లర్లు గొడవలు సృష్టించకుండా ప్రశాంత వాతావరణంలో నెలకొల్పే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆమె తెలిపారు. అనంతరం మండలంలో ఏర్పాటు చేసిన పోలీస్ పికెట్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో Nuzvid D S P Lakshmaiah, C I Srinivasakumar, Denduluru S I Swamy, Pedavegi S I V Rajendra Prasad తదితరులు పాల్గొన్నారు.
ప్రియారిటీలు.
ఆ కౌంటింగ్కి సంబంధించి ఎక్కడెక్కడ సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయాలి, ఎక్కడెక్కడ పికెట్స్ పెట్టాలి, అలాగే ఎవరిని ట్రబుల్ మాంగర్స్ ఎవరు, మన వాళ్ళు ఎంతమందిని ఐడెంటిఫై చేశారు. ఎస్పెషల్లీ దెందులూరు ఏసీని మనం సెన్సిటివ్ ఏసీగా ట్రీట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి జూన్ నాలుగున అలాగే పోస్ట్ కౌంటింగ్లో కూడా ఎలాంటి అల్లర్లు జరగకుండా ప్రశాంతంగా జరగడానికి తీసుకోవాల్సిన చర్యలు మన పోలీసుల ప్రిపేర్డ్నెస్ చెక్ చేయడం కోసం వచ్చింది. We are prepared. మన దెందులూరులో ట్రబుల్ మాంగర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది, సెన్సిటివ్ విలేజెస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే అకార్డింగ్లీ పికెట్స్ కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. మా విజ్ఞప్తి ఏంటంటే పొలిటికల్ పార్టీస్కి కానీ, వాళ్ళ ఫాలోవర్స్ కానీ, పబ్లిక్ కానీ, అలాగే మీడియా కానీ ఆ రోజు కూడా మాతో సహకరించవలసిందిగా కోరుతున్నాము. మన ELECTION చాలా చెదురుమదురు సంఘటనలు మినహా ప్రశాంతంగా ముగిసింది. కౌంటింగ్ కూడా, అలాగే కౌంటింగ్ తర్వాత రోజుల్లో కూడా ఎవరు ఉద్వేగాలకు గురి కాకుండా పోలీస్ వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. This is just an election. Five years వరకు గవర్నమెంట్ని ఎలక్ట్ చేసుకున్న ప్రాసెస్ మాత్రమే. ఇదేదో యుద్ధము కాదు, ఎదురున్నది శత్రువులు కాదు. కాబట్టి మనం ఉద్వేగాల్ని కంట్రోల్లో పెట్టుకుంటే మనం పీస్ఫుల్గా ఉంటాం, లైఫ్ పీస్ఫుల్గా ఉంటాయి. అన్నెసరీ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ ఏదైనా క్రియేట్ చేసినట్లయితే స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ కఠినమైన కేసులు పెడతాము, ఖచ్చితంగా జైలుకు కూడా పంపిస్తాం. వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ELECTION అఫెన్సెస్ని స్పెషల్గా ట్రీట్ చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ తర్వాత కూడా ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా వీళ్ళందరినీ బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, వీళ్ళ మూవ్మెంట్స్ రిస్ట్రిక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ ఉద్వేగాలను అదుపులో ఉంచుకున్నట్లయితే మాకు పీస్ఫుల్గా మొత్తం వెళ్ళిపోతుంది. ఎస్పెషల్లీ యువత ఏదో అభిమాన నాయకుడు ఓడిపోతున్నాడనో, అభిమానిస్తున్న పార్టీ ఓడిపోతుందనో ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం create చేస్తే మిగతా జీవితం అంతా కూడా విచారించవలసి వస్తుంది. తల్లిదండ్రులు కూడా ఆ రోజు మీ పిల్లల్ని ఇంట్లోనే పెట్టుకుంటే ఉత్తమం. వాళ్ళు బయటకు వెళ్ళి ఆ ఎమోషనల్గా ఒక రాయి విసరడమో, కర్ర విసరడమో, ఎవరికైనా గొడవలు జరగడం జరిగితే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. So once again request every person, please cooperate with police. Cooperate చేయకుండా unnecessary law and order create చేస్తే మాత్రం this is my warning to all anti social elements. ఎవరన్నా అట్లాంటి ప్లాన్స్ చేసినట్లయితే immediately drop it. We are prepared for any kind of emergency. But ఈలో ఈ ప్రాసెస్లో ఫైనల్గా నష్టపోయేది ఎవరంటే ఇలా అల్లర్లు దిగే వాళ్ళే. ఎలాంటి గవర్నమెంట్ జాబ్ రాదు, ఒక పెర్మనెంట్ కనుక రిజిస్టర్ అయితే, అలాగే ఇవాళ ప్రైవేట్ కంపెనీస్లో కూడా మంచి కంపెనీస్లో ఖచ్చితంగా పోలీస్ వెరిఫికేషన్ ఉంటేనే వాళ్ళకి జాబ్స్ వస్తున్నాయి. ఈవెన్ మంచి ప్రెస్టేజియస్ యూనివర్సిటీస్లో కూడా పోలీస్ వెరిఫికేషన్ ఉండి కేసులు లేవని మేము ఇస్తేనే వాళ్ళకి అందులో అడ్మిషన్స్ కూడా వస్తాయి. కాబట్టి చదువుకొని మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వాలి తప్ప ఎవరో ఓడిపోతున్నారనో ఏదో పార్టీ ఓడిపోతుందనో అల్లర్లకు దిగి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని నా విజ్ఞప్తి. ఎలాంటి రూమర్లు దయచేసి చేయొద్దు.
Okay.
That is one. ఏదన్నా?